పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇసుకని, ల్యాండ్ని, మైన్ని అమ్ముకున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చివరికి నిరుద్యోగులు కడుపు కొట్టి ఉద్యోగాలు కూడా అమ్ముకున్నాడు. ముఖ్యంగా విద్యుత్ శాఖలో ఎన్నికలకు నోటిఫికేషన్ రావడానికి 15 రోజుల ముందు విద్యుత్ శాఖలో చిత్తూరు జిల్లాలో దాదాపు 700 మందిని field assistants, computer operators, office assistants, ఇతర ఉద్యోగాల పేరుతో 700 మందిని నియమించుకున్నాడు. ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో 25 సబ్స్టేషన్లకు నలుగురు చొప్పున 100 మందిని నియమించుకున్నాడు Peddireddy Ramachandra Reddy and co and team. ఒక్కొక్కరి దగ్గర 5 లక్షల రూపాయలు వసూలు చేసుకొని తిన్నారు. అదేవిధంగా NHRM, national health machine, దీంట్లో కూడా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ, డిసిహెచ్ఎస్ ఇతర అధికారులను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి దాదాపు 375 ఉద్యోగాల్ని కనీసం అర్హత లేని వాళ్ళని నకిలీ సర్టిఫికేట్లు పెట్టి అప్లికేషన్ పెట్టకుండా కానీ అమ్ముకున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండ్ టీం. కాదని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, నేను ఓపెన్ ఛాలెంజ్ తెలుగుదేశం పార్టీ పక్షాన, నువ్వు ఎంతో ఇష్టపడేటువంటి సదుము అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉండవా? మేము వస్తాం. నువ్వు వచ్చేట్లు కానీ సిద్ధంగా ఉంటే చెప్పు, ఆడొచ్చి ప్రమాణం చేస్తాం. మా దగ్గర ఉన్న ఆధారాలన్నీ తీసుకొస్తాం. గౌరవ మాజీ మంత్రి గారు, లేదు మా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి దేవాలయానికి వస్తావా? రా, ఈడైనా ప్రమాణం చేసేదానికి సిద్ధం. నిరుద్యోగులు కడుపు కొట్టి కోట్లాది రూపాయలు దోచుకున్నారు విద్యుత్ శాఖలో, వైద్య శాఖలో. వీటన్నింటిపైన కూడా మేము సిబిసిఐడికి రాస్తున్నాము, ఎంక్వైరీకి, విజిలెన్స్ ఎంక్వైరీ కూడా రాస్తున్నాం. విద్యుత్ శాఖలో అయితే అప్పటి సూపరింటెండెంట్ ఇంజనీర్లు, సిడిఎంఏ, విసిఎన్ ఎండీలు, ఎండి, సిఎండి రైతు బజార్లో కూరగాయలు అమ్మినట్టు అమ్మినారియా మీరు ఉద్యోగాల? నిరుద్యోగులు కడుపు కొట్టినారు. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో 108లో, 104లో, ఆరోగ్యశ్రీలో ఉద్యోగాలు రైతు బజార్లో కూరగాయలు అమ్మినట్టు అమ్మినారు Peddireddy Ramachandra Reddy and gang. Open challenge, సదుములో వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నావా? మేము రెడీగా ఉన్నాం.